Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, కానీ కావాలనే దూరంగా ఉన్నారు. మరి మీ ఇద్దరు ఫ్యూచర్ ఏంటనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమాయిల్స్ కావాలంటే కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, కానీ కావాలనే దూరంగా ఉంటున్నారు. మరి మీ ఇద్దరి ఫ్యూచర్ ఏంటనేది చూద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేకుంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. అండ్ ఇది ఒక టైమ్లెస్ రీడింగ్, ఎప్పుడైనా కూడా చూడొచ్చు. ఈ వీడియో అనేది మీకు ఎప్పుడు కనిపిస్తే కనుక ఏ టైంలో అయినా కూడా చే చూడొచ్చు. Day time, night time, or ten days తర్వాత, వన్ మంత్ తర్వాత, వన్ ఇయర్ తర్వాత ఎప్పుడైనా కూడా చూడొచ్చు అనమాట. ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక టైమ్లెస్ రీడింగ్, ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ జెండర్ స్పెసిఫికేషన్ రీడింగ్ అయితే కాదు. అంటే జెంట్స్ అయినా చూడొచ్చు, గర్ల్స్ అయినా చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు, మ్యారీడ్ పీపుల్, అన్మ్యారీడ్, ఎవరైనా పిల్లలైనా చూడొచ్చు అనమాట. చూద్దాము. మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, కానీ కావాలనే దూరంగా ఉన్నారు. మరి మీ ఫ్యూచర్ ఏంటి అనేది. Knight of Pentacles, Knight of Wands, King of Pentacles, sorry King of Pentacles, Knight of Wands, the Hanged Man, Queen of Swords, Seven of Cups, Nine of Cups, King of Cups, Page of Swords, the Hermit, Three of Wands, Two of Wands, the Hierophant, Four of Cups, Two of Cups, the Sun, Star. Compulsory me partner మిమ్మల్ని ప్రజెంట్ అయితే మిస్ అవుతున్నారు. మీ ఫ్యూచర్ ఏంటంటే మీ విష్ ఏదైతే ఉందో, మీ విష్ కానివ్వండి, మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని కంపల్సరీ కలవాలని అనుకుంటున్నారు. మీ ఇద్దరు కంపల్సరీ మళ్ళీ మీరు కూడా ఏంజల్స్ని కానివ్వండి, దేవుళ్ళని కానివ్వండి, యూనివర్స్ని కానివ్వండి, అన్ని రకాలుగా కూడా ప్రే చేస్తున్నారు. మళ్ళీ మేమిద్దరు కలిసిపోవాలి, ముందులాగా హ్యాపీగా ఉండాలి, నా పార్ట్నర్కి నాకు మధ్య ఉన్న గొడవలన్నీ పోవాలి, మన పార్ట్నర్ మళ్ళీ తిరిగి రావాలి, నా కోసము ప్రేమగా ఉండాలి అని మీరు కోరుకుంటున్నారు. సో మీ పార్ట్నర్ కూడా మీ ఇద్దరు మళ్ళీ రిలేషన్ అనేది రీయూనియన్ అవ్వాలనే కోరుకుంటున్నారు. సో మీ ఇద్దరి విష్ ఏదైతే ఉందో ఆ విష్ అనేది తప్పకుండా తీరబోతుంది. అంటే ఫ్యూచర్ ఏంటంటే మీ ఇద్దరి విష్ అనేది తప్పకుండా ఏదైతే ఉందో అది తీరబోయే టైం అన్నమాట. కంపల్సరీ మీ యూనివర్స్ మీ ఇద్దరిని కలుపుతుంది. సో మీ పార్ట్నరు మీకు సంబంధించినవి ఏవైతే ఉన్నాయో పాస్ట్లో ఏంటంటే మీ ఇద్దరు చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎలా అంటే ఓ చిలక గోరింకల్లాగా ఎప్పుడు కూడా ఒకళ్ళంటే ఒకళ్ళ కేర్ తీసుకోవడము, ఒకళ్ళనొకళ్ళు ప్రతిదీ కూడా, ప్రతి విషయం కూడా, ప్రతి చిన్న విషయం కూడా మీ పార్ట్నర్ మీకు ప్రతిదీ కూడా చెప్పడం కానివ్వండి, మీరు తనకు షేర్ చేసుకోవడం, ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఒకళ్ళొకళ్ళు చెప్పుకుని ఏదన్నా సజెషన్ తీసుకోవడము, గైడెన్స్ తీసుకోవడము. ఈ గైడెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనుకున్నారు వాళ్ళు అప్పుడు. మేబీ మీరు ఎప్పుడు కూడా వాళ్ళు మంచిగా కోరుకున్నారు. మేబీ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ముందు వాళ్ళే స్టెప్ తీసుకుని ఇలా చేద్దాము ఇలా చేద్దాము నువ్వేం వరి అవ్వద్దు అని చెప్పి మీ పార్ట్నర్ చెప్పిన రోజులు కూడా ఉన్నాయి అనమాట. సో అంటే మీ మీరు మీ పార్ట్నర్కి చెప్పిన రోజులు కూడా ఉన్నాయి అనమాట. సో దానివల్ల మీ పార్ట్నర్ ఏంటంటే మిమ్మల్ని ఒక మంచి లైఫ్ పార్ట్నరే కాకుండా ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్గా కూడా అనుకుంటున్నారనమాట. సో అంటే పాస్ట్ లో అలా ఉన్నారన్నమాట. ప్రతిదీ ఇది షేర్ చేసుకోవాలి, ఇది షేర్ చేసుకోకూడదు అని లేకుండా ప్రతిదీ షేర్ చేసుకునే వాళ్ళు అనమాట. ఎందుకంటే వాళ్ళ లైఫ్ లో బెస్ట్ పర్సన్ ఏదైనా చెప్పుకోవడానికి మీరు అనేవాళ్ళు ఉన్నారు అన్న ఫీలింగ్ వాళ్ళకి అప్పుడు ఉంది కాబట్టి.
సో దానివల్ల ఏంటంటే ప్రెజెంట్ ఏంటంటే కొంచెం లోన్లీనెస్ అనేది ఫీల్ అవుతున్నారు మీరు వాళ్ళ లైఫ్లో లేకపోవడం వల్ల. మేబీ వాళ్ళ లైఫ్లో లేరంటే అది వాళ్ళ చేతులారా వాళ్ళు చేసుకున్నది అనమాట. వాళ్ళే మీకు దూరంగా ఉన్నారు, వాళ్ళంతటా వాళ్ళే మిమ్మల్ని నో కండక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, స్ట్రక్ మోడ్లో సైలెంట్గా ఉండడం కానీ జరిగిందనమాట. బట్ వాళ్ళు కూడా బాధపడుతున్నారు అనమాట. ఎందుకంటే మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, మీకు సంబంధించిన అవన్నీ కూడా, అంటే మేబీ చాలా సార్లు మీరు వాళ్ళకి హెల్ప్ చేయడము, చాలా సార్లు వాళ్ళ మీద ఉన్న ప్రేమ అనేది మీరు ఎక్స్ప్రెస్ చేయడము, ఇవన్నీ కూడా చేశారు. వాళ్ళు మాట్లాడకపోయినా ఏడవడం కానివ్వండి, బాధపడడం కానివ్వండి, తినకుండా ఉండడం, నిద్రపోకుండా ఉండడం, ఇవన్నీ వాళ్ళకి తెలుసు అనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. నేను లేకపోవడం వల్ల బాధపడుతూ ఉండుండొచ్చు, ఏడుస్తూ ఉండుండొచ్చు, నేను అనవసరంగా బాధ పెడుతున్నానే, నేను కావాలని ఇలా చేస్తున్నానే అన్న విధంగా కూడా మీ పార్ట్నరు అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. అండ్ మీరు ఒక మంచి గైడెన్స్ ఇచ్చే పర్సనే కాకుండా ఏదైనా ప్రాబ్లం వస్తే చిటికలో సాల్వ్ చేసే పర్సన్ కూడా మీ పార్ట్నర్కి. సో ప్రజెంట్ అయితే ఒకప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా మీరు ఉన్నారు అన్న ధైర్యం వాళ్ళకి ఎలా ఉందో, ఇప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా ఒంటరిగా అయిపోయాను నేను, నాకంటూ ఎవరు దారి చూపే వాళ్ళు లేరే అన్నట్టుగా కూడా ఫీల్ అవుతున్నారు. ఒకప్పుడు ఏంటంటే ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే మీకే చెప్పుకునే వాళ్ళు అనమాట. చెప్పడం వల్ల ఏంటంటే మీరు ఏదో ఒక సొల్యూషన్ ఇచ్చేవాళ్ళు అండ్ ఏదో ఒక దాన్ని ఎలా సాల్వ్ చేయాలా అని చెప్పి ఎక్కువగా ఆలోచించేవాళ్ళు అనమాట. వాళ్ళకన్నా ఎక్కువగా మీరు ఆలోచించి ఆ ప్రాబ్లం నుంచి బయట వేసేదాకా కూడా మీ పార్ట్నర్ని మీకు నిద్ర పట్టేది కాదనమాట. అలాంటి పర్సన్ మీరు ప్రతిసారి వాళ్ళకి దారి చూపిస్తూనే వచ్చారు. బట్ దారి చూపించే వాళ్ళు ఎప్పుడూ కూడా వేరే వాళ్ళ దారి మాత్రం తెలుసుకోలేరనమాట. వీళ్ళకి దారి చూపించే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మీ పరిస్థితి ఇప్పుడు అలానే అయిపోయింది. మీరు ఎప్పుడు మీ పార్ట్నర్కి వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికో, వాళ్ళకంటూ ఏదన్నా చేయాలనో, వాళ్ళకి ఏదన్నా మంచిగా చూసుకోవాలన్న విధంగా మీరు ఆలోచించారు. కానీ మీకు ఏదైనా వస్తే మాత్రం ఎవరు లేరే అన్న ఫీలింగ్ మీకు ఇప్పుడు ప్రజెంట్ అనిపిస్తా ఉందన్నమాట. సో ఒక మంచి గైడెన్స్ కూడా ఇచ్చేవాళ్ళు మీరు మీ పార్ట్నర్కి. అండ్ అన్ని సిచ్యువేషన్లో కూడా ఒక ఇప్పుడు చీకట్లో మనం వెళ్తున్నాం అనుకోండి, చీకట్లో ఇప్పుడు ఈ కార్డు మీనింగ్ అదే అనమాట. The hermit. Hermit అంటే దారి చూపిస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ హెర్మిట్ ఏం చేస్తున్నాడు, చీకట్లో వెళ్ళే వాళ్ళకి ఇక్కడ ఏమి లేవు, ఏ ప్లే ఇక్కడ ఎలాంటి వెలుతురు కానివ్వండి, ఎలాంటి హెల్ప్ తీసుకోవడానికి కూడా ఎవరు లేని టైంలో, చీకటిగా ఉన్న టైంలో, డార్క్నెస్ ఉన్న టైంలో ఒక లైట్ పట్టుకుని అక్కడ వచ్చే వాళ్ళకి ప్రమాదం ఉందని లేకపోతే వెళ్ళే వాళ్ళకి దారి చూపిస్తున్నారు అనమాట. అలాగే మీరు చాలా సార్లు మీ పార్ట్నర్కి మేబీ ఈ సిచ్యువేషన్లో ఏం చేయలేనేమో నేను అనుకున్న టైంలో కూడా మీరు వాళ్ళ సిచ్యువేషన్ చిటికలో సాల్వ్ చేసేసారనమాట. వాళ్ళు ఏంటంటే అవన్నీ బాగా గుర్తుపెట్టుకున్నారు కూడా. కానీ ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వీళ్ళకి ఎలా అవుతాయి అంటే వీళ్ళ చేతులు ఏం లేకుండా అయిపోతుంది అనమాట. మీ పార్ట్నర్ విషయంలో కూడా ప్రజెంట్ అలానే అయ్యింది.
సో మీరంతటా అంటే మీ పార్ట్నరు మీ చాలా ప్రేమ ఉంది, వాళ్ళకంటూ చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, కానీ మీకు కావాలనే దూరంగా ఉన్నారు. ఇప్పుడు ప్రెజెంట్ అయితే వాళ్ళకి మనసు అయితే బాగా కొట్టుకుంటూ ఉందన్నమాట. మాట్లాడాలి, మీ మెమరీస్ కానివ్వండి, మీరు వాళ్ళకి చూపించిన ప్రేమ కానివ్వండి, అన్నీ కూడా మీరు వాళ్ళ కోసం బాధపడుతూ ఉంటారని కానివ్వండి, అన్నీ కూడా బాగా గుర్తొస్తూ ఉన్నాయి అనమాట. కానీ వాళ్ళంతటా వాళ్ళే దూరంగా వెళ్ళడానికి కూడా, నోకండా సిచ్యువేషన్ లో వెళ్ళడానికి కూడా రీజన్ వాళ్ళే అనమాట. ఎందుకంటే వాళ్ళు కావాలనే వెళ్ళారు. మీ ఇద్దరి మధ్య పెద్ద గొడవలు లేవు, మీ ఇద్దరి మధ్య అంటే నో కండక్ట్ సిచ్యువేషన్ లో వెళ్ళేంత గొడవలు లేకున్నా కూడా వాళ్ళు కావాలని వాళ్ళంతటి వాళ్ళే దూరంగా పెట్టడం అయితే జరిగిందనమాట. వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్లనో, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వల్లనో, వాళ్ళ కెరియర్ కోసమనో, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కోసమనో వెళ్ళడం అయితే. ప్రేమ అయితే మీకున్నంత ప్రేమ కన్నా కూడా డబల్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళ లైఫ్ లో మీరు వాళ్ళని చూసుకున్నట్టుగా వాళ్ళ లైఫ్ లో వాళ్ళ పేరెంట్స్ కూడా చూసుకోలేదు, అది వాళ్ళకి గట్టిగా నమ్ముతున్నారు. దానివల్ల వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని బాధ పెట్టకూడదు, ఏదో ఒకటి మేబీ వాళ్ళు కొంచెం అగ్రెసివ్నెస్ ఉన్న పర్సన్స్, షార్ట్ టెంపర్ ఉన్న పర్సన్స్. సో ఆ షార్ట్ టెంపర్లో మిమ్మల్ని ఏదో ఒకటి అని బాధ పెట్టకూడదు, నా కోసం ఎంతో చేశారు, సో వీళ్ళని నేను హర్ట్ చేయకుండా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నా ప్రాబ్లమ్స్ వలన వీళ్ళని ఇంకా నేను బాధ పెట్టకూడదు, ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే వరకైనా నేను కొంచెం వీళ్ళకు దూరంగా ఉండి కామ్గా ఉండడం వల్ల అట్లీస్ట్ నేను నా ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నదే కాకుండా వాళ్ళని కూడా నా ప్రాబ్లమ్స్ సఫర్ చేయడం ఎందుకు, వాళ్ళని హర్ట్ చేయడం ఎందుకు అన్న ఉద్దేశంతో వాళ్ళంతట వాళ్ళే ఈ లవ్ లైఫ్ని ఏదైతే ఉందో సాక్రిఫైస్ చేసి దూరంగా ఉండడం అయితే జరిగింది. సో అక్కడ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని ప్రతిసారి కూడా మిమ్మల్ని రిస్క్ లో పెట్టడం కానివ్వండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ మీ ప్రాబ్లమ్స్గా చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ మీ పార్ట్నర్కి ఇష్టం లేదనమాట. సో దానివల్లే వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఇమాజినేషన్ చేసుకుంటూ ఉంటారనమాట. ఫ్యూచర్ గురించి ఎక్కువ ఇమాజినేషను, రేపు ఏమవుతుందా అని ఈ రోజు నుంచే ఎక్కువ ఇమాజినేషన్ చేసుకుని రేపు కోసం ఏం చేయాలా అని చెప్పి ఆలోచిస్తున్నారు. అంటే కొంచెము లగ్జరీ లైఫ్ ని కూడా ఎక్కువ కంఫర్ట్స్ ని కూడా లగ్జరీ లైఫ్ ని కూడా ఎక్కువగా ఇష్టపడతారనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ వీళ్ళు ఏంటంటే ఎప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే టైంకి తిన్నాము, టైంకి పడుకోవాలి, టైంకి అన్నీ జరిగిపోవాలి, ఎలాంటి రిస్క్లు తీసుకోకూడదు, మన లైఫ్ ఎప్పుడు కూడా ఏ ప్రాబ్లం లేకుండా సాఫీగా వెళ్ళిపోవాలి అన్న విధంగా ఆలోచించే పర్సన్. సో అలా ఉంటే లైఫ్ హ్యాపీగా ఉంది అన్న ఫీలింగ్ లో ఉంటారు. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వీళ్ళు ఫేస్ చేయలేరు అనమాట. సో ఓ ఆ టైంలో ఏంటంటే వీళ్ళు ఓవర్ థింకింగ్ చేయడము, ఓవర్గా స్ట్రెస్ ఫీల్ అయిపోవడము, ఇలా చేయడం వల్ల ఏంటంటే మేబీ అది చిన్న ప్రాబ్లం అవనండి, పెద్ద ప్రాబ్లం అవనండి, అది ఎక్కువగా ఫీల్ అయిపోతూ ఉంటారు అనమాట. దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, నా చేతిలో ఏం లేదు అన్న విధంగా ఆలోచించుకుని ఎక్కువగా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు, స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు మీ పార్ట్నరు. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళకున్న అన్ని ప్రాబ్లమ్స్ కూడా తొందరలోనే క్లియర్ చేసుకుని మళ్ళీ ఏవైతే వాళ్ళకి లైఫ్ హ్యాపీగా ఈ రోజుకి నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, హ్యాపీగా ఉన్నాను, సో మళ్ళీ మీ లైఫ్ లోకి వచ్చి మిమ్మల్ని బాధ పెట్టకూడదు అన్న విధంగా ఆలోచించుకునే దూరంగా ఉండడం అయితే జరిగింది. సో తొందరలోనే, అతి తొందరలోనే మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్ లోకి తన ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునే మరి మీ లైఫ్ లోకి రావాలని అనుకుంటున్నారు. మేబీ ఫైనాన్షియల్ ఇష్యూస్ అయి ఉండొచ్చు. సో ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్ క్లియర్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్ లోకి తొందరలోనే మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఫ్యూచర్ కూడా మీ విష్ కానివ్వండి, మీ పార్ట్నర్ విష్ ఏదైతే ఉందో ఇద్దరి విష్ కూడా తప్పకుండా నెరవేరాలని కూడా కోరుకుంటున్నారు అనమాట. అండ్ మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉన్నారని మీరు ఫీల్ అవుతున్నారు, కానీ మీ పార్ట్నర్ ఏంటంటే మీకు సంబంధించినవన్నీ కూడా స్పై చేస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా ఉన్నారు, బాధపడుతున్నారా లేదా, లేకపోతే ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నారు అన్నీ కూడా ఆన్లైన్ ద్వారా కానివ్వండి, ఆఫ్లైన్ సిచ్యువేషన్ మాట్లాడే సిచ్యువేషన్ కానివ్వండి, కమ్యూనికేట్ అయ్యే ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ ద్వారా కానీ తెలుసుకుంటూ ఉన్నారు మీ పార్ట్నరు. అలాగే ఒకవేళ మళ్ళీ వచ్చేసారంటే ఆ ఇప్పటి వరకు మీరు చాలా కూల్గా ప్రతి విషయంలో కూడా ఉంటారు, కానీ వస్తే గనక మీ మాటలతో వాళ్ళని ఎక్కడ ఇబ్బంది పెడతారేమో, అంటే వాళ్ళని ఎక్కడ అంటారేమో అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. ఒక సిచ్యువేషన్ లో ఒక సిచ్యువేషన్ ఏంటంటే భయపడుతున్నారు అనమాట. ప్రతిసారి కూడా నన్ను ఒక మంచి కేర్ టేకర్ గా, ఒక మంచి మదర్ లాగా ప్రతి విషయంలో కూడా తీసుకున్నారు. ఇప్పుడు కోపంతో నన్ను ఏమైనా కొడతారేమో, తిడతారేమో అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ సైడ్ నుంచి తప్పులు ఉన్నాయి. ప్రతిసారి ఏదైనా సిచ్యువేషన్ జరుగుతుందంటే దానికి ఎవరిదో ఒకరిది తప్పు అనేది ఇద్దరు టూ సైడ్స్ నుండి ఉంటాయి, ఎవరో ఒకరిది అయితే కంపల్సరీ ఉంటుంది కాబట్టి. సో వాళ్ళ విషయం ఏవైతే ఉందో మళ్ళీ జాలీగా మీతో వచ్చి హ్యాపీగా మీతో మాట్లాడుతూ టైం స్పెండ్ చేస్తూ మెమరీస్, పాస్ట్ మెమరీస్ అన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలని వాళ్ళకే అనుకుంటున్నారు. రీజన్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మరి అంత మిస్ అవుతున్నప్పుడు కావాలని దూరంగా ఉండడం ఎందుకు, రావచ్చు కదా అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ లో వాళ్ళ కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ ఇవి ఉన్నప్పుడు మళ్ళీ వస్తే మీ మాటలు ఎలా ఉంటాయి, వాళ్ళని చులకనగా చూసే విధంగా కానివ్వండి, వాళ్ళు బాధ పెట్టే విధంగా ఉంటాయి, ఎప్పుడు స్వార్థంగానే సెల్ఫిష్ గానే ఉంటారు అన్న విధంగా మీరు మాట్లాడతారేమో, అవసరమైనప్పుడు వస్తున్నావు, అవసరం తీరిపోగానే వెళ్ళిపోతున్నావు, రేపన్న రోజు కూడా ఇలాంటి సిచ్యువేషన్ వస్తే గనక మళ్ళీ వెళ్ళిపోతావో అని మిమ్మల్ని ఎక్కడ బ్లేమ్ చేస్తారో, ఎక్కడ మాటలు అంటారేమో అన్న విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నరు దూరంగా ఉండడం అయితే జరిగింది. తన ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకుని ఏవైతే మీకు సంబంధించిన మెమరీస్ ఇవన్నీ గుర్తుకు వస్తున్నా, మాట్లాడాలని అనిపిస్తున్నా, పదే పదే మీరు మెమరీస్ కానివ్వండి, పాస్ట్లో జరిగినవన్నీ కూడా గుర్తుకు వస్తున్నా, ఫ్యూచర్లో అయినా ఇవన్నీ క్లియర్ చేసేసుకుని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీ దగ్గరికి రావాలన్న ఒక డెసిషన్తోనే తనని తను కంట్రోల్ చేసుకుంటున్నారనమాట. సో చూద్దాము. సో అసలు మీ ఇద్దరిది అసలు లైఫ్ పర్పస్ ఏంటనేది చూద్దాం. మీ ఇద్దరిని కలపడానికి లైఫ్ పర్పస్ ఏంటి, మీ పర్పస్ ఏంటి, మీ పార్ట్నర్ ఫస్ట్ మీ లైఫ్ పర్పస్ చూద్దాం. The answer school, the answer that you are seeking involves going to school. అంటే మీకు కొన్ని కొన్ని మేబీ మీ పాస్ట్లో అంటే మీ చైల్డ్హుడ్లో ఏవో కొన్ని మెమరీస్ అనేవి ఉన్నాయి. ఆ టైంలో కొన్ని సిచ్యువేషన్ జరగడం వల్ల అవి అలానే మీ మైండ్లో ఉండిపోయాయి అనమాట. ఇది లైఫ్లో జరగకూడదనో లేకపోతే ఇలాంటివి మన లైఫ్లో గుర్తుపెట్టుకోవాలనో అలాంటివి ఏవో మీ పాస్ట్ లైఫ్లో స్కూల్ లైఫ్లో ఉన్నాయి అన్నమాట. అవి ఈ లైఫ్లో కూడా అవి కంటిన్యూ అవడం అవడం అయితే జరుగుతూ ఉంది. మీ పార్ట్నర్ చూద్దాం. Freedom, you are free to do what you choose. Me partner ఏంటంటే మేబీ మీరు మీ పార్ట్నర్కి మీ చైల్డ్హుడ్లో అంటే స్కూల్ టైంలో ఏవో జరిగిన ఇన్సిడెంట్స్ గురించి మీ పార్ట్నర్కి చెప్పి ఉండాలి. సో ఆ ఇన్సిడెంట్స్ మళ్ళీ వాళ్ళ లైఫ్లో జరగకుండా చూసుకోవాలన్న విధంగా కూడా మీ పార్ట్నర్ అనుకుంటూ ఉన్నారు. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే తను ఫ్రీడమ్ అంటే ఫ్రీడమ్ అనేది మీకు ఇవ్వాలి, మీకంటూ ఒక ఫ్రీడము. మేబీ మీ లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ వచ్చి ఉంటారు. కొన్ని చాలా సిచ్యువేషన్లు మీరు సాక్రిఫైస్ చేసుకుని ఉంటారు, కొన్ని కొన్ని అలవాటు చేసుకుని ఉంటారు, కొన్ని కొన్ని ఇష్టం లేనివి కూడా చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చి ఉంటది. అండ్ మెయిన్ ఏంటంటే రిస్ట్రిక్షన్స్ తో ఎక్కువగా పెరుగుంటారు మీరు ఇప్పటి వరకు కూడా లైఫ్ అనేది. సో మీ లైఫ్ లో మీకంటూ ఒక ఫ్రీడమ్ అనేది రావాలి అని చెప్పి మీ పార్ట్నర్ ఎప్పుడు కోరుకుంటారు అనమాట. సో అందుకే మీరు ఏమైనా చెప్పినా కూడా తొందరగా నో అనేది చెప్పకుండా ఉంటారనమాట. ఎందుకంటే మీకు నచ్చినట్టుగా బతికగలిగేది మీ పార్ట్నర్ దగ్గర దగ్గర మాత్రమే అని చెప్పి మీరు నెంబర్ ఆఫ్ టైం చెప్పు ఉండొచ్చు. మీ పార్ట్నర్ దగ్గర మీ పార్ట్నర్ కూడా అదే ఫీల్ అవుతారనమాట. మేబీ కొన్ని కొన్ని సిచ్యువేషన్ మన ఇంట్లో కానివ్వండి, బయట కానివ్వండి, మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని మనము అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. బట్ మీ పార్ట్నర్ మీ మీరు వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా అడ్జస్ట్ అవ్వకూడదు అన్న ఫీలింగ్ అనమాట వాళ్ళకు ఉందన్నమాట.
బాబా ఏం గైడెన్స్ ఇస్తారు చూద్దాం. గురువులు మన ఎదుగుదల మరియు ప్రక్షాళన కోసం తల్లిదండ్రులుగా చేదు మందులు ఇస్తారు. సో ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో మీకు మీ పార్ట్నర్కి మధ్య మేబీ ఇది చాలా పెయిన్గా అయి ఉన్న పెయిన్గా ఉంటుంది. ఇప్పుడు ఏ పార్ట్నర్ అయినా కూడా ట్రూగా లవ్ చేసిన వాళ్ళు ఏంటంటే ఆ బాధ, ఆ పెయిన్ అనేది తీసుకోవడం చాలా కష్టంగా ఉంటది అనమాట, దూరంగా ఉండడం అనేది. అదే టైం పాస్ చేసే వాళ్ళు ఏముంది, ఉన్నా మాట్లాడినా ఒకటే, మాట్లాడకపోయినా ఒకటే, మాట్లాడితే చూద్దాంలే, మాట్లాడకపోతే ఏమైంది, ఇప్పుడు నాకు వచ్చే నష్టమే ఉందిలే అనుకునేవాళ్ళు. కానీ ఎవరైతే ట్రూగా జెన్యున్ గా లవ్ చేస్తారో బ్లాక్ చేసుకున్నా కాసేపు మాట్లాడకపోయినా వాళ్ళకి అంత పెయిన్ అంత బాధ అనేది అనిపిస్తుంది అనమాట. ఎవరికైతే ఇలా ఏమనిపించదో వాళ్ళు కంపల్సరీ ట్రూ లవ్ అనేది కానే కాదు, ఫేక్ లవ్ అనమాట. సో ఇప్పుడు మీరు ఏదైతే బాధపడుతున్నారో తప్పకుండా ఈ సిచ్యువేషన్స్ అనేవి ఫ్యూచర్ లో మీకు హ్యాపీనెస్ ఇవ్వడానికి మాత్రమే. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనకు లైఫ్ లెసన్స్ నేర్చుకోవడానికి, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనము బాధల్ని కూడా ఎలా హ్యాండిల్ చేయగలుగుతారు, ఫర్దర్ గా హ్యాపీనెస్ రావాలంటే కంపల్సరీ బాధ అనేది ఉండాలి, సాడ్నెస్ ని ఫేస్ చేయాలి అన్న విధంగానే ఈ సిచ్యువేషన్స్ అన్ని కల్పించారు అని చెప్తున్నారు. ఆకర్షణ ధర్మము అయస్కాంతంలాగా ఉంటూ మీ పొందాల్సిన వాటిని ఆకర్షణగా ఆకర్షించండి. సో ఎప్పుడు కూడా మీరు మీ పార్ట్నర్ని అట్రాక్ట్ చేసుకునే విధంగా ఉండాలి, కానీ మీ పార్ట్నర్ చుట్టూ మీరే వెంటబడుతూ బెగ్గింగ్ చేసుకునే విధంగా నాతో మాట్లాడని, నాకు కాల్ చేయని, నాతో మంచిగా ఉండని, నాకు ప్రేమ చూపించని చెప్పి ఎప్పుడూ కూడా మీరు మీ పార్ట్నర్ వెంట పడ పడుతూ ఉండకండి. ఎందుకంటే అది మిమ్మల్ని మీరు చులకన చేయడమే కాకుండా మీ పార్ట్నర్ని స్ట్రెంత్ చేస్తుంది అనమాట. ఎందుకంటే వా మీరు ఎప్పుడైతే వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారని వాళ్ళకి తెలుస్తుందో దాన్ని వాళ్ళు జెన్యున్ గా లవ్ చేసే వాళ్ళు అయితే దాన్ని వీక్నెస్ గా తీసుకోరు అనమాట, దానికి స్ట్రెంగ్త్ గా తీసుకుంటారు. నా కోసం ఇంత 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 బాధపడుతున్నారే, ఇంత నా కోసము ఆ ఇష్టపడుతున్నారే అని గ్రేట్ గా ఫీల్ అవుతారు. కానీ ఎవరైతే కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏంటంటే ఎడిక్షన్ అయిన వాళ్ళని ప్లస్ గా చేసుకుని వాళ్ళ వీక్నెస్ తో ఆడుకుంటా ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళకి ఆ దేవుడే చూసుకుంటారు. సో మీ పార్ట్నర్ కి విషయంలో మీరు ఎలా ఉండాలంటే మీ పార్ట్నరే మీ చుట్టూ తిరిగే విధంగా మీరు చూసుకోవాలి తప్ప మీరు మీ పార్ట్నర్ చుట్టూ మీ వీక్నెస్ మీ పార్ట్నర్ చుట్టూ చూసుకునే విధంగా కాదు. మౌనము మౌనము యొక్క భాష నేర్చుకోండి, ఇది వెయ్యి పదముల కన్నా ఎక్కువ. సో మీ పార్ట్నర్ సైలెంట్ గా ఉండి ఉంటారు, ఏమి చెప్పకుండా కావాలనే సైలెంట్ గా వెళ్ళుంటారు. సో మీ పార్ట్నర్ ఒక సిచ్యువేషన్ లో ఉన్నది కానివ్వండి, అసలు ఎందుకు వెళ్ళారనేది, మేబీ వాళ్ళు ఎలాంటి టైంలో సైలెంట్ గా ఉంటారు, ఎలాంటి టైంలో మీతో మాట్లాడతారు, పాస్ట్ లో జరిగినవన్నీ ఒకసారి గుర్తు చేసుకుని వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు అనేది కొంచెము తెలుసుకోగలగడానికి ట్రై చేయండి. అంటే నేర్చుకో అంటే తెలుసుకోగలగడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మీరు మాట్లాడుతూ ఉండొచ్చు, వాళ్ళ మూడ్ స్వింగ్స్ కానివ్వండి, వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారని కానీ, ఏ విషయంలో బాధపడతారు, ఏ విషయంలో కోపం వస్తుంది, ఇవన్నీ తెలిసే ఉంటాయి కదా. సో సైలెంట్ గా ఉన్నదానికి ఏదో ఒక రీజన్ సైలెంట్ గా ఉండడానికి ఉంటుందని మీరు ఏదనేది గ్రహించి మీరు వాళ్ళకి తగ్గట్టుగా మీరు వెయిట్ చేయడమో, లేకపోతే వాళ్ళకి కాంటాక్ట్ అవ్వడము, వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేయడానికి ట్రై చేయడమో చేయండి. సో ఇదే అనమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.